హ్మ్.
abn Andhra Jyothi ఒకటి పెడుతున్నాడు, ఏంటి పుల్లలు, పెద్ద కాన్స్పిరసీ థియరీ అనమాట.
హ్మ్. హ్మ్.
అతను జర్నలిస్టే కాదు, అతను జర్నలిస్ట్ ఎథిక్సే తెలియవు.
హ్మ్.
దాని గురించి సెపరేట్గా మాట్లాడతాను, ఓకేనా?
ఓకే. ఓకే.
ఇద్దరు కలిపితే that is the hot topic. ఇప్పుడు మీరు అది తప్ప అని అడిగారు, అదే హాట్ టాపిక్.
అవును. హ్మ్. హ్మ్.
abn అతను ఇప్పుడు విడదీసి పాలించడానికి కమ్మోళ్ళలోనే ఎడగొట్టేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
అండ్ జగన్ని ఎవరో పవన్ కళ్యాణ్ని ఎలిమినేట్ అన్నాడు. నువ్వెవడు ఎలిమినేట్ చేయడానికి?
హ్మ్. హ్మ్.
చంద్రబాబు ఎవడో ఎలిమినేట్ చేయడానికి? లోకేష్ ఎవడో ఎలిమినేట్ చేయడానికి? అసలు లోకేష్ని చంద్రబాబుని ఎడగొట్టడానికి నువ్వెవడో?
హ్మ్. హ్మ్.
కౌన్కిస్తావు నువ్వు. నీకు జర్నలిస్ట్కి ఎథిక్సే లేవు.
హ్మ్. హ్మ్.
ఒక జర్నలిస్ట్గా ఉంటూ ఒక పార్టీని కొమ్ము కాస్తూ ఆ పార్టీ ఎలా నడవాలో అది చెప్తున్నాడంటే ఇంకా అంతకంటే ఘోరమైంది లేదు.
హ్మ్.
యూట్యూబ్లో కొన్ని కొన్ని ఛానల్స్ ఏకి పాడేసినాయి అతన్ని.
హ్మ్.
అతను ఏదో ఒక సెన్సేషన్ అవ్వాలి. న్యూఢిల్లీ అని సినిమా ఒకటి వచ్చింది మమ్మూటితోటి ఒక 35 ఏళ్ళ క్రితం.
హ్మ్. హ్మ్.
సెన్సేషన్ అవ్వాలంటే పేపర్ పెట్టాలంటే ఏమన్నా మర్డర్ చేయాలి, ఏదైనా ఇటువంటి చేయమని చేస్తే దానికి హెడ్లైన్ మిగతా వాళ్ళందరికంటే వీడు ఒక్కడికే తెలియాలి, ఆ పేపర్ వాళ్ళు మర్డర్ చేయాలి.
హ్మ్. హ్మ్.
ఇది థీమ్. తెలుగులో అంతిమ తీర్పు అని వచ్చింది.
హ్మ్.
సుధా మన మాగుంట సుబ్రహ్మణ్య రెడ్డి గారు తమ్ముడు సుధాకర్ రెడ్డి గారు తీశారు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళదే think music multiplexes in Madras, Sudhakar Reddy గారు తీసిన సినిమా అది అంతిమ తీర్పు.
హ్మ్.
అది కృష్ణరాజు గారు చేశారు, అక్కడ మమ్మూటి.
ఓకే.
అలాగా ఒక సెన్సేషన్ అవ్వాలని వీడు మన abn అతను ఇదేదో పెట్టాడు.
హ్మ్.
అతనికి అందవలసింది అందలేదు. అతను కరివేపాకు తీసి అవతల పాడేశారు ఈ మధ్యన.
హ్మ్. హ్మ్.
అరే మన TV5 Rayudu గారా నాయుడు గారు ఆయనకి ఇచ్చారు.
హ్మ్.
ఈ టీవీకి ఎప్పుడు ఇస్తారు, ఎందుకంటే ఈ టీవీ కాపాడింది రామారావు గారిని బయటకు పాడేసి చంద్రబాబు నాయుడిని చీఫ్ మినిస్టర్ చేయటమే వాళ్ళు చేశారు రామోజీరావు గారు.
హ్మ్. హ్మ్.
అంచేత ఆ సంబంధం అనేది ఎప్పుడు విడదు.
హ్మ్.
చంద్రబాబు నాయుడు ఎంతమంది వచ్చినా కూడా చంద్రబాబు నాయుడుగా సపోర్ట్ చేస్తారు వాళ్ళు.
హ్మ్.
ఆయన తయారు చేసిందే వాళ్ళు. సో ఈ కొత్తగా వచ్చిన వాళ్ళు చాలా గ్రాటిట్యూడ్గా యాడ్లు ఇచ్చిన ఇవ్వకపోయినా జగన్ పనిచేసింది రాయుడు గారు, నాయుడు గారా రాయుడు గారా, ఆ TV5 ఆయనకి చైర్మన్ ఇచ్చారు.
హ్మ్. హ్మ్. బివి రాయుడు గారు.
ఈ డిజర్వ్స్ it.
హ్మ్.
ఆయన కూడా అక్కడ బాగా చేస్తున్నారు. ఇతనికి ఏం ఇవ్వలేదు.
హ్మ్.
ఇతను ఒక తిప్పిరిగాడు అని అందరికి తెలుసు, ఇది లోకేష్ తెలుసు, వీళ్ళు తెలుసు.
హ్మ్.
ఇప్పుడు లోకేష్ తండ్రి కొడుకులు పెట్టగొట్టడానికి ప్రయత్నిస్తున్నాడు.
హ్మ్.
ఈయన పైన అయిపోయింది, రేపేమో పోతాడు ఇంకెందుకు అని చెప్పేసి సందేశం నిన్న ఆంధ్రజ్యోతిలో పడింది.
హ్మ్.
అంతకంటే దరిద్రమైన భాష వాడుతూ అంత ఎవడు ఇంతవరకు రాయలేదు, అలా రాశాడు ఆంధ్రజ్యోతి.
హ్మ్. హ్మ్.
అంత సెన్సేషన్ కావాలి. ఇప్పుడు మనందరం అలా మాట్లాడుకోవాలంటే అటువంటి చేయాలి అతను.
హ్మ్.
అదేవిధంగా పవన్ కళ్యాణ్ ఇంకా ఉండకుండా ముందుకెళ్ళ బీజేపీ దగ్గర అయిపోయాడు కాబట్టి అక్కడ మనవారు ఉండాలి.
హ్మ్.
కానీ వాళ్ళు నీకు మీరుండేది గాడి కూడా 4%, మీరుండేది 4, బొంగులో 4%, అది 37%.
హ్మ్. హ్మ్.
Don't dream about it. వాళ్ళతో కలిసాడు కాబట్టి, పవన్ కళ్యాణ్తో కలిసాడు కాబట్టి చంద్రబాబు నాయుడు ఈరోజు సీట్లో కూర్చున్నాడు. You must mind it.
హ్మ్.
అదే ఎవరు తీరుతా చూస్తాడు, పవన్ కళ్యాణ్ లేకుండా చూస్తాడు. పవన్ కళ్యాణ్ అడుగు తింటావు నువ్వు, పవన్ కళ్యాణ్ లేదా నీ ఛానలే ఉండదు.
హ్మ్.
అంచేత be careful that do not try to divide and rule.
హ్మ్.
Don't divide and rule. Politics ఇది. పాలిటిక్స్లో రాష్ట్రానికి కావాలంటే ప్రజలకు మంచి చేయాలి కానీ చెడ్డ చేయకూడదు.
అవును.
నువ్వు అడగవలసిన ప్రశ్న కూడా చెప్పేశాను ఇప్పుడు మీరు విడదీసుకున్న తర్వాత.
అవును.
So what he has done, Radhakrishna has done is utter, is not a journalist.
హ్మ్.
ఇప్పుడేంటి ఒక పార్టీ కొమ్ము కాస్తున్నావని ఎవడో చెప్పాడు.
ఆడు జర్నలిస్టే కాదు. ఇప్పుడేంటి అతను బిగినింగే సైకిల్ మీద వచ్చేటప్పుడు తెలుగుదేశం జెండా పట్టుకొచ్చేవాడు. ఒక చిన్న డొక్కు కారు ఒకటి ఉండేది, దానికి కూడా తెలుగుదేశం పెట్టుకుని నువ్వు జర్నలిస్ట్ ఏంటి? ఇవన్నీ చూసే కేఎల్ఎన్ ప్రసాద్ గారు అబ్బాయి ఇంకేదో మనవాడు కదా చేసుకుంటాడు కదా, జగదీష్ బాబు అంటారు అతన్ని. అతను వీళ్ళకి అమ్మేశారు. అమ్మేయటం అప్పుడు ట్రై చేసి హెల్ప్ చేసింది చంద్రబాబు నాయుడు అంటారు. మరి ఎంత హెల్ప్, కోటి రూపాయలు చేశాడా, 50 లక్షలు చేశాడా, అసలు హెల్ప్ చేయలేదా, లేదా ఎవరితో నిప్పించాడా? అతను చేస్తేనే వాళ్ళకి ఇమీడియట్ ఇనిషియల్ అమౌంట్ కట్టేటని నేను విన్నాను. మరి that is the Andhra Jyothi has been acquired by this fellow. Okay, ఇప్పుడు ఈ మధ్యన అతనికి ఇంపార్టెన్స్ తగ్గిందో,
గత ఎన్నికల తర్వాత అసలు abn ఆంధ్రజ్యోతిని పట్టించుకోవడం లేదన్న ఒక్క ప్రధానమైన కారణంతో ఇప్పుడు ఈ డిఫరెన్సెస్ అన్ని క్రియేట్ చేయడం అది మెయిన్ ఇష్యూ అని
అతనికి డబ్బులు కావాలంటే కేసీఆర్ కేటీఆర్కి అతని మీద బ్యాట్ చేస్తున్నప్పుడు వాళ్ళు 30-40 లక్షలు పంపించారు త్వరగా చేయమని. అతను అలవాటు చేసిందే వాళ్ళు. ఏంటి ఒక ఇంటర్వ్యూ టీవీలో చేస్తున్నప్పుడు దానికి కూడా డబ్బులు తీసుకునేవాడు కేటీఆర్ అంటే కావాలంటే వాళ్ళందరినీ చేశాడే. అతను ఎవరైతే అపోజిషన్ ఉన్నారో షర్మిలా చేశాడు.
అవును చేశారు.
ఇటువంటివన్నీ చేయడానికి అసలు ఎల్లో పక్కా ఎల్లో మ్యాగజైన్ ఎల్లో ఇదంటే అది ఒకప్పుడు ఆంధ్రజ్యోతి సినిమా వాళ్ళు వచ్చి ఇప్పుడు ఎవరో నేనేమోనే అందులో వచ్చేటట్టు గడిదిగుట్టు కేఎల్ఎన్ ప్రసాద్ గారు చేతిలో ఉన్నప్పుడు మేము గౌరవించేవాడు. నన్ను రికమెండ్ చేసింది ఆయన నాగార్జునకి, ఫస్ట్ నాగేశ్వరరావు గారికి. సో ఆ రెస్పెక్ట్ ఇప్పుడు లేదు. ఇతని దగ్గర వచ్చినప్పుడు తొట్టు గ్యాంగ్ అయిపోయింది. సో కాకపోతే తొట్టు గ్యాంగ్ రాస్తే అదే చూస్తారు. ఒకప్పుడు కాగడా అనే మ్యాగజైన్ ఉండేది, శర్మ గారు అంటే గౌరవం నాకు, కాడా శర్మ గారు అంటేనే. ఆ కాగడా శర్మ గారు ఇటువంటివన్నీ ఆ రోజుల్లో గాసిప్పులు రాసేవారు. పాండి బజార్లో దిగి కొనుక్కునేవాళ్ళు మేము, అయిపోతాయేమని. అటువంటి ఇటువంటి అన్నీ ఉండే అనమాట. దానికంటే ఒక 4 గంటలు తక్కువ ఇది ఆంధ్రజ్యోతి అనేది ఇప్పుడు, ఒకప్పుడు కాదు ఇప్పుడు. So that is how he's making money. దాన్ని అసలు ఆ ఛానల్లో ఒక లిస్ట్లో లేదు. ఆ లిస్టెడ్గా రావడానికి కారణమే ఇది. ఇప్పుడు ఈ పర్టికులర్ ప్లేస్లో తెలుగుదేశానికి అగెనెస్ట్గా జెండా ఎందుకు మార్చాడంటే ఇతనికి ఇంపార్టెన్స్ లేదు, ఇతనికి వాటా లేదు. ఇంకోటి ఆడెవడో ఒక మినిస్టర్, ఆ పేరు కూడా వచ్చేసింది బయట, నేను చెప్పడం ఎందుకు కానీ ఆడు ఇక్కడికి వచ్చి దుకాణం పెట్టాడు, finance minister. First time minister ఇచ్చాడంటే చంద్రబాబు నాయుడు గారు ఆయనకి లింక్ లేకుండా ఎందుకు ఇస్తాడు? ఎవడో పవన్ కేసు గారికి ఇచ్చాడంటే అటు పెద్ద కథానాయకుడు ఇక్కడికి వచ్చి పంచాయతీ చేస్తున్నాడట. ఈ తాజ్లోనే అక్కడ కూర్చుని 3 రోజులు వస్తాడట, అందులో 2 రోజులు పంచాయతీ చేస్తాడట, ఒక రోజు అమ్మాయిలతో ఎంజాయ్ చేస్తాడట. ఓకే, ఇది ఇతను రాసింది. ఇతను రాసిన దాంట్లో ఆంధ్రజ్యోతిలో ఈటెస్ డెస్క్లో రాశాడు.
ఓకే.
ఇంకోటి ఎవడో ఒకటి ఎవరి ద్వారానో abn లో కూడా వార్లు కూడా చెప్పిస్తారు, పాడ్కాస్ట్ చేశారు మొత్తం న్యూస్ కింద. సో ఇవన్నీ ఎందుకు చేశాడు, మన వాడికి ఇంపార్టెన్స్ తగ్గించాడు. ఎందుకంటే ఇతని క్యారెక్టర్ అందరికీ తెలుసు. అంచేత మరి ఏమైందో, లోకేష్కి ఇతను జరిగిందో, అసలు ఇతను ఇంకో కొంతమంది కమ్ముళ్ళు కలిసి చేస్తున్న నాటకం ఇది, ఇంకా బయటపడాలి. లోకేష్కి నేను ఒక్కడనే కొంచెం వాల్యూ ఇస్తున్నట్టు నువ్వు జాగ్రత్త పడాలి, మీ బాబు రేపు ఎల్లుండి పోతాడు ఆ టైపులో ఆ అర్థం వచ్చి చేశాడు. ఇలాగ ఎవడన్నా రాస్తాడా?
నువ్వు జాగ్రత్త పడాలి. సేమ్ థింగ్ జగన్కి ఏర్పడింది. జగన్ వాళ్ళ ఫాదర్ పోతే సంతోషించిన వాళ్ళు మొట్టమొదటి అతనే అట. అందరూ గజిబిజిగా ఉంటే ఇతను సంతకాలు పెట్టించుకుంటున్నాడట. ఏమైంది ఇప్పుడు? ఇది కర్మ అంటేనే. అటువంటి పేరు తెచ్చిన వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకుగా సానుభూతి అనే పేరు ఒక రోజు చేస్తారు, 2 రోజులు చేస్తారు, 3 రోజులు చేస్తారు. 365 రోజులు సానుభూతికి వెళ్ళిన నేను ఒక్కనే చూశాను. అప్పుడు పోయినప్పుడు కూడా సంతోషించి అతనే సాధించాడు. టైం ఉన్నప్పుడు జరుగుతూ ఉంటుంది, కరెక్ట్ టైంలో పోతాం, కర్మ అది. సో ఆ ఫార్ములాని ఇతను పెడుతున్నాడు, మీ ఫాదర్ చేతిలో నువ్వు తీసుకోసమా, నీకేం ఏర్పాటు లేదని. అదొక వెర్షన్ అయితే, ఇంకొంతమంది వెర్షన్ ఏంటంటే అంత తెలివి తక్కువడు చంద్రబాబు నాయుడు కాదు, చంద్రబాబు నాయుడు కొడుకు కాదు. ఓ పక్కనే సూట్ కేసులు పెద్ద పెద్ద ట్రంక్ బాక్సులు డబ్బు వెళ్ళిపోతుందట సింగపూర్. ఆ బిజీలో ఉన్నాడు అతను. ఎవరు మన లోకేష్. దాన్ని మళ్ళాటి వాళ్ళు కొంతమంది కొంచెం లో ప్రొఫైల్లో ఉంటున్నాడు, రేపు పొద్దున అతనే చీఫ్ మినిస్టర్ అవుతాడు. నేను మంచిగా చెప్పాను. మిగతా వాళ్ళలాగా ఏమన్నా డైలాగులు చెప్పాలంటేనేమో Pawan Kalyan star cum politician కాదు వదిలేసి ఇతను మటుకు సైలెంట్గా చేసుకున్న పనులు చేసుకుని అతను తీసుకుంటలేదు. పవన్ కళ్యాణ్ తీసుకోడు. ఎక్కడైతే ఇలాగ నిజం మాట్లాడుతున్నారో మనకు డబ్బులు రావు, బ్యాడ్ నేమ్ వస్తుంది అంతే. ఆ విధంగానే పవన్ కళ్యాణ్కి బ్యాడ్ నేమ్ వస్తుంది తప్పితే, ఎక్కడన్నా వస్తే కొంచెం గుడ్ వస్తుంది తప్పితే, stop the seize the ship ఈ టైప్లో సరదాగా ఉంటుంది.
She the ship.
ఓకే, స్టార్ కాబట్టి అతను ఏమన్నా సరిపోద్ది, because zip మీద జిప్పు, ప్యాంట్ మీద ప్యాంట్ వేసేవాడు కాబట్టి ఒకప్పుడు. అంచేత అతని ఇమేజ్ వేరు, మన ఎవరికి రాదు అది.